లోక్సభలో ప్రతిపక్ష నాయకుడు రాహుల్ గాంధీ అమెరికా పర్యటనలో చేసిన ప్రతి వ్యాఖ్య మీద బీజేపీ అలాగే దాని అనుకూల పక్షాలు చాలా గగ్గోలు పెడుతున్నాయి. ఇందులో ఇంత గగ్గోలు పెడుతున్న ఈ పార్టీలు రాహుల్ గాంధీ భారతదేశ ఎన్నికల గురించి మాట్లాడిన దాని మీద ఎందుకు తగినంతగా స్పందించట్లేదు? గత ఎన్నికలు అంటే మొన్న జరిగిన ఎన్నికలు పారదర్శకంగా జరగలేదు, ఎన్నికల కమిషన్ చాలా పక్షపాతంగా ఉంది, అన్ని విధాలా బీజేపీకి మేలు జరిగేట్టుగా ప్ర ప్రవర్తించింది, నిధులన్నీ కూడా వాళ్ళకే వెళ్ళేట్టు దానికి సహాయపడింది. కాంగ్రెస్ పార్టీ ఖాతాలేమో స్తంభింపజేశారు, వాళ్ళకేమో నిధులు అందేట్టు చేశారు మోదీకి అనుకూలంగా. ఇంత చేసినా వాళ్ళకి రెండు వందల నలభై స్థానాలు వచ్చేంత కూడా లేదు, అయినా మెజార్టీ తెచ్చుకోలేకపోయారు, పారదర్శకత లేదు అని రాహుల్ గాంధీ విమర్శించారు. ఇవన్నీ తీవ్రమైన విమర్శలు. దీని మీద తగినంత స్పందన వీళ్ళు ఎందుకు ఖండించలేదనేది ఒకటైతే, రాహుల్ గాంధీ పర్యటన ఏర్పాట్లు సమన్వయం చూస్తున్న శ్యామ్ పిట్రోడా ఓవర్సీస్ కాంగ్రెస్ అధ్యక్షుడు, అంటే విదేశాల్లో కాంగ్రెస్ అధ్యక్షుడే కాకుండా రాజీవ్ గాంధీ హయాంలో మొదటిసారిగా కంప్యూటర్లు, కమ్యూనికేషన్ లో కీలకమైన సాంకేతిక విప్లవం వీటికి ప్రాధ ప్రాతినిధ్యం వహించారని చెప్తూ ఉంటారు కదా శ్యామ్ పిట్రోడా. మొన్న ఎన్నికలప్పుడు సంపద పునః పంపిణీ గురించి ఆయన చేసిన వ్యాఖ్యల మీద బీజేపీ దుమారం లేవనెత్తింది. దాంతో ఆయన రాజీనామా చేసి మళ్ళీ ఈ మధ్య బాధ్యతలు స్వీకరించారు. శ్యామ్ పిట్రోడా మరింత సూటిగా మాట్లాడారు. ఈవీఎంలు విశ్వసనీయమైనవి కాదు, నాకు వాటి గురించి పూర్తిగా తెలుసు, వాటికి సంబంధించిన వినియోగము, వాటి రవాణాలో ఉన్న సమస్యలు, అలాగే సాంకేతిక అంశాలు, వీటిలో నాకు చాలా ఎక్కువగా తెలుసు దురదృష్టవశాత్తు. కాబట్టి ఇక్కడ వాటి మీద విశ్వసనీయత లేదు. అలాగే మ్యానిపులేషన్, వాటితో మాయాజాలం ఎలా చేస్తారు అన్నది కూడా ఉంది. అందుకని మొన్నటి ఎన్నికల్లో ఈవీఎంలు చాలా సందేహాలకు కారణమైనవి, వాటిని ఏమాత్రం విశ్వసించడానికి లేదు అని శ్యామ్ పిట్రోడా. ఆ రంగంలో ఇంకెవరన్నా అంటే వేరే విధంగా ఉండొచ్చు. శ్యామ్ పిట్రోడా ఆ రంగంలో నిపుణుడుగా పేరు పొందిన వ్యక్తి. చాలా కాలం పాటు ఆయన ఆయన వర్జీనియాలో ఈ విధంగా చెప్పాడు. ఎక్కడ I know unfortunately I know little too much about E V Ms, process, logistics, what could go wrong, ఎక్కడ ఎలా తప్పు జరుగుతుంది అనేది కూడా నాకు తెలుసు. How it can be manipulated, దాంతో ఎలా మాయ చేయొచ్చో కూడా నాకు తెలుసు అని శ్యామ్ పిట్రోడా చెప్తున్నాడు. సో ఇవన్నీ జరిగాయి.
సరిగ్గా సరైనటువంటి పద్ధతి లేదు అని శ్యామ్ పిట్రోడా ఇంత బాహటంగా సూటిగా మాట్లాడినా మరి దీని మీద ఎందుకు దేశంలో చర్చ జరగట్లేదో తెలియదు. రాహుల్ గాంధీ కూడా జార్జ్ టౌన్ యూనివర్సిటీలో ట్రాన్స్పరెన్సీ, పారదర్శకత లేదు అని ఆయన చెప్పారు. ఇక్కడ మనం గుర్తించాల్సింది దేశంలో ఎన్నికల ప్రక్రియ గురించి చర్చ వేరు, అంతర్జాతీయంగా వెళ్ళినప్పుడు కూడా రాహుల్ గాంధీ దీన్ని ఒక అంతర్జాతీయ వేదిక మీద కూడా ఈ సమస్యను లేవనెత్తదలిచారు. మనకు తెలుసు పాశ్చాత్య దేశాలు అంటే అమెరికా, బ్రిటన్ ఇట్లాంటివి తమకు నచ్చిన నచ్చని దేశాల్లో ఎన్నికల మీద రకరకాల అభ్యంతరాలు లేకపోతే చేస్తూ ఉంటే, ఉదాహరణకి ఇప్పుడు వెనిజులా ఎన్నికల్లో మదురో చాలా పెద్ద మీద ఎన్నికయ్యాడు, పెద్ద ప్రజాదరణతో. ఆ ఎన్నిక సరైంది కాదని చాలా గొడవ పెట్టారు. కానీ చివరకు ఫలించక ఆ ప్రత్యర్థిగా అభ్యర్థిగా ఓడిపోయిన గౌంగ్లౌజ్ దేశం వదిలిపెట్టి పారిపోయారు. ఇంకా చాలా దేశాలు ఇలా చేశారు వీళ్ళు. రిజిమ్ చేంజెస్ అంటారు, లేదా కమిటీని వేసామంటారు. మరి అమెరికాలో భారతదేశ ఎన్నికల ప్రక్రియ గురించి రాహుల్ గాంధీ లేవనెత్తిన ఈ అంశాల మీద ఎందుకు స్పందన వాళ్ళు రావట్లేదు? ఆ విషయాన్ని మన దేశంలో బీజేపీ కూడా ఎందుకు పెద్దగా చెప్పడం లేదు? ఈ ప్రశ్నలన్నీ ఉన్నాయి. ఇంక ఇది కాకుండా ఇతర అంశాలు కూడా ఉన్నాయి. ఉదాహరణకు బీజేపీ వచ్చాక మత రాజకీయాలు బాగా పెరిగాయి అని రాహుల్ గాంధీ చెప్పడం, దాన్ని వీళ్ళు వెంటనే పోటీపడి ఖండించటం. రిజర్వేషన్లు రాహుల్ గాంధీ వాటికి వ్యతిరేకంగా మాట్లాడాడు, వస్తే రద్దు చేస్తామన్నాడు అని ఒక పెద్ద దుమారం. ఆయన మళ్ళీ ఖండిస్తూ కావాలని కొంతమంది తప్పుదోవ పట్టిస్తున్నారు, మేము వస్తే రిజర్వేషన్లు ఇంకా పెంచుతాము అన్నారు. ఆయన అనగానే మాయావతి బీఎస్పీ అధ్యక్షురాలు మొన్నటి రోజులు ఎందుకు పెంచలేదు అని ఎదురుదాడి ఆమె మొదలుపెట్టారు. సో ఈ విధంగా చూస్తే చాలా విషయాలు, ఒక చైనా విషయంలో మటుకు రాహుల్ గాంధీ మాట్లాడేది కొంచెం అసంబద్ధంగా ఉంటుంది. అంటే ఢిల్లీ అంత ప్రాంతాన్ని చైనా ఆక్రమించింది, వీళ్ళు ఏం చేయలేకపోయారు, అవి ఇవన్నీ ఆయన అమెరికాలో చెప్తున్నారు. మరి విదేశాల్లో ఇవన్నీ ఎట్లాంటి చర్చకు దారితీస్తాయి అనేది ఒకటైతే, నా నేను ఇక్కడ ముఖ్యంగా చెప్పదలుచుకుంది ఈవీఎంల గురించి, ఎన్నికల అవకతవకల గురించి రాహుల్ గాంధీ, శ్యామ్ పిట్రోడా ఇంత స్పష్టంగా చెప్పినా పాలక బీజేపీ ఎందుకు దాన్ని తీవ్రంగా తీసుకొని స్పందించటం లేదు, ఎందుకు దాన్ని విననట్టుగానే వ్యవహరిస్తున్నారు? అంటే అది అంతర్జాతీయంగా చర్చ కావటం వాళ్ళకు ఇష్టం లేదా అనే సందేహం మనకు కలుగుతుంది.